Welcome friends, welcome students and my dear parents. మనం అనుకున్న విధంగానే కొత్తగా బీటెక్లోకి మనకి 20,500 సీట్లు అయితే రాబోతున్నాయి. 20,000 సీట్లు అయితే వస్తాయని తెలుసు, కానీ 20,000 సీట్లు ఫర్ అప్రాక్సిమేట్గా 20,000 అయితే వస్తాయి. మనం అనుకున్న విధంగానే కొత్తగా కొన్ని సీట్లు అయితే రాబోతున్నాయి. రేపటి నుంచి అయితే EAMCET TS EAMCET slot booking జరగబోతుంది తెలంగాణలో, మీ అందరికీ తెలిసే ఉంటుంది. అదేవిధంగా ఈరోజు మనకు కొత్త వార్త వచ్చింది. ఇది అనుమతిస్తారా పెండింగ్లో పెడతారా అనేది కోర్ బ్రాంచ్లను ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో సర్కారేమో ఉద్దేశంతో వాటిలో చేరేందుకు విద్యార్థులు అనాసక్తి. త్రిబుల్ ఈ బ్రాంచి, అదేవిధంగా సివిల్ బ్రాంచ్, మెకానికల్ విద్యార్థులు అనాసక్తిగా ఉంది. ఈరోజు మనకి ఈ యొక్క వార్త ఏంటంటే రాష్ట్రంలో మనకి ఏం చూద్దామంటే రాష్ట్రంలో ఒక్కసారి రాష్ట్రంలో డిమాండ్ ఉన్న బీటెక్, సిఎస్సి, IT సంబంధిత బ్రాంచుల్లో ఎక్కువగా 20,500 సీట్లు పెరగనున్నాయి. అదైతే కన్ఫర్మేషన్ అమ్మ. అది కేవలం జేఎన్టీయూ పరిధిలోని కళాశాలలో మాత్రమే, జేఎన్టీయూలో మాత్రమే ఈ సీట్స్ అన్ని పెరుగుతున్నాయి అంట. ఇక ఓయూ, కాకతీయ యూనివర్సిటీలో కలిపితే మరికొన్ని వేలు ఉంటాయి. తొలి విడత 10,000 వరకు కొత్త సీట్లు ఉండొచ్చని అంచనా వేసిన ఏఐసిటిఈ అనుమతి తర్వాత చూస్తే రెట్టింపు అవుతున్నట్లు సమాచారం. ఈ సీట్స్ అయితే రెట్టింపు అవుతున్నాయి. మరోవైపు ఈ నెల 4 నుంచి EAPCET Counselling ప్రారంభమవుతుంది. మనకి ఈ నెల 4 నుంచి Counselling అయితే త్వరది. 8వ తేదీ నుంచి వెబ్ ఆప్షన్లు కూడా మొదలవుతాయి అమ్మ. 8వ తేదీ నుంచి వెబ్ ఆప్షన్లు కూడా మొదలవుతాయి. అంటే కనీసం 6వ తేదీ నాటికి కళాశాలకు అనుబంధ గుర్తింపు ప్రక్రియ పూర్తి చేయాలి. దాంతో జేఎన్టీయూహెచ్ అప్పిలేట్ కమిటీ ఆధ్వర్యంలో రెక్టార్ ఆచార్య విజయకుమార్ రెడ్డి తదితరులు ముమ్మర కసరత్తు చేస్తున్నారు. They are working అనమాట. విద్యాశాఖ ముఖ్య బుర్రా వెంకటేశమి యూనివర్సిటీకి ఇన్ఛార్జి ఉపకుల కావడంతో ఆయన అఫిలియేషన్ దృష్టి సారించి అవసరమైన పూర్తి సమాచారాన్ని తెప్పించుకున్నట్లు తెలిసింది. మొత్తానికి 1-2 రోజుల్లో ప్రక్రియ ఒక కొలిక్కి వచ్చేలాగా ఉంది మనకి. అదే ప్రభుత్వం ఆలోచన ఏంటంటే, ప్రభుత్వం ఆలోచన మరోలాగా ఉంది. CSC and IT, AML, data science తదితరుల్లో BTech సీట్లకు భారీగా అనుమతిస్తే ప్రభుత్వం అదే స్థాయిలో బోధనా రుసుము చెల్లించాల్సి వస్తుంది. అంటే ఫీజులు కూడా మనకి ట్యూషన్ ఫీజు కూడా పెంచాల్సి వస్తుంది. Suppose government CSC, IT, AML ఇచ్చిందనుకో, అదేవిధంగా మనకి వాళ్ళకి ఈ యొక్క ఫీజు, ట్యూషన్ ఫీజు కూడా పెంచాల్సి ఉంది. అదే సమస్య అయితే నాన్ నాన్ రీయింబర్స్మెంట్ పేరిట అనుమతి ఇవ్వాలని కళాశాలల యాజమాన్యాలు ఇప్పటికే కోరాయి. అంటే ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వరేమో మరి. అప్పుడు ప్రభుత్వంపై భారం పడదని ఆర్థిక స్తోమత ఉన్న విద్యార్థులే ఆయా సీట్లకు ఎంచుకుంటాయని తెలిపాయి. వాళ్ళ యొక్క ఆలోచన ఇంకో కేసులాగా ఉంది. నాన్ ఫీజు రీయింబర్స్మెంట్ లేకుండా ఈ సీట్లు అనుమతిస్తే వాటిల్లో మనకి ఫీజు రీయింబర్స్మెంట్ భారం ఉండదని తెలుస్తున్నాయి. అదేవిధంగా విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి మాత్రం కోరు బ్రాంచ్లను ప్రోత్సహిస్తామని, అంతా సిఎస్సి చదివితే సివిల్, మెకానికల్, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఎక్కువ ఎక్కడి నుంచి వస్తారని వాళ్ళు యాజమాన్యాలు సమావేశంలో ప్రశ్నించారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం, ఈ యొక్క ప్రభుత్వం అన్నది మన ప్రభుత్వము ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో తేలనుంది. కన్వీనర్ కోటాలో కోర్ సీట్ల నుండి నిండింది ఆ 46%. కన్వీనర్ కోటాలో మన కోర్లో త్రిబుల్ ఈ కానీ ఈసీఈ కానీ మెకానికల్ నిండింది ఆ 46%. కొంతమంది అన్ని నిండట్ల. కోర్ బ్రాంచుల్లో చేరిన వారు ఐచ్ఛికంగా ఇతర బ్రాంచుల్లో కోర్ బ్రాంచులు చేరిన అయితే ఐచ్ఛికంగా ఇతర బ్రాంచుల్లో సబ్జెక్టులను చదవవచ్చని, ఒక కంప్యూటర్ చదవచ్చు, అవసరమైన సాఫ్ట్వేర్ వైపు వెళ్ళవచ్చు అని చెబుతున్న విద్యార్థులు ఆసక్తి చూపడం లేదు. మీరు మెకానికల్ చదవండి, మీరు కంప్యూటర్ సబ్జెక్టులు నేర్చుకోండి అంటే వాళ్ళు ఇంట్రెస్ట్ చూపుతారు. వాళ్ళు కంప్యూటర్ సైన్సు, సిఎస్ఎంఎల్, ఏఎంఎల్, IT చదవటానికే ఇంట్రెస్ట్ పడుతున్నారు నుంచి చూపడం లేదు. నుంచి సివిల్, మెకానికల్, ఎలక్ట్రికల్ బ్రాంచీల సీట్లు కూడా సగం కూడా నిండటం లేదు. 3 కోర్ బ్రాంచుల్లో 12,750 సీట్లుంటే సీట్లు 45.70 మాత్రమే భర్తీకి అయ్యాయి. యాజమాన్య కోటాలో చేరేవారు కరువయ్యారు. వాటిని కూడా కలుపుకుంటే భర్తీ 40% దాటదు. సిరిసిల్ల, వనపర్తి, మహబూబాబాదులో జేఎన్టీయూహెచ్లో కళాశాలలో బ్రాంచులు చేరేవారు అతి స్వల్పంగా ఉన్నారు. వాటిని చదివితే ఉద్యోగాలు వాటిని చదివి ఉద్యోగ అవకాశాలు ఒకవేళ దొరికిన తక్కువ వేతనం ఉంటుందని విద్యార్థులు అనుమానపడుతున్నారు, భావిస్తున్నారు. ప్రాయం తప్పని మంచి ప్యాకేజీలతో తాము లిప్పిస్తామని జేఎన్టీయూహెచ్ ఓఎస్ చొరవ తీసుకుంటే మనకి వేతనం ఉంటే విద్యార్థులు వారి తల్లిదండ్రులు భావిస్తున్నారు. ఆ అభిప్రాయం తప్పని మంచి ప్యాకేజీలతో తాము ఉద్యోగాలు ఇప్పిస్తామని జేఎన్టీయూహెచ్ ఓయూ తదితర వర్సులు చొరవ తీసుకున్నదే లేదని, అవగాహన పెంచింది లేదని విమర్శలు కూడా వస్తున్నాయి. అదేవిధంగా మనం చూసినట్టయితే ఇక్కడ చూడండి, చూసినట్టయితే గత ఏడాది చివరి విడతలో కోరు బ్రాంచులు సీట్ల భర్తీ పరిస్థితి కూడా ఇలాగుంది. త్రిబుల్ ఈ 5000 సీట్లు ఉన్నాయి. మొత్తం సీట్లు అయితే 5000 సీట్లు, భర్తీ 2000 సీట్లు, 2000 సీట్లు, భర్తీ శాతము 54%. అంటే 2000 మిగతా సీట్లు సగం కూడా అవతల. సపోజ్ 5000 అంటే 2000 అయితే 2000 మిగిలిపోయినాయి. సివిల్ అయితే 4000 మొత్తం సీట్లు, 17 భర్తీ, భర్తీ శాతం సివిల్ అయితే 43%, మెకానికల్ అయితే 35%. 3600 సీట్లు ఉంటే 1300, 35% ఫిల్ అవుతున్నాయి. ఇది ఈరోజు వార్త వచ్చింది. అదేవిధంగా స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ ఇది గమనించగలరు మీరందరూ. మనకు రేపటి నుంచి అది Counselling స్టార్ట్ అవుతుంది. మనకి చాలామంది కూడా మనకి కామెంట్స్లో పెడుతున్నారు, సార్ నాకు ఆ సీట్ కావాలి, ఈ సీట్ కావాలి అంటున్నారు. కానీ జస్ట్ ర్యాంక్ ఇస్తున్నారు. జస్ట్ ర్యాంక్ ఇచ్చి సమ్ ర్యాంక్ సమ్ 1200 ఇస్తున్నారు. 1200 ఇచ్చి మీరు 1200 నాకు ఏ సీట్ వస్తుందంటే అట్లా ఎట్లా కుదిరిద్దమ్మా? మీరు ర్యాంక్ ఇవ్వండి. ఫస్ట్ నెంబర్ 1 ర్యాంకు, నెంబర్ 2 ఏం చేయాలి, మీది gender. Number 2 first rank, gender, తర్వాత కేటగిరీ. కేటగిరీ ఓసీయా, బీసీయా, బీసీ అయితే ఓబీసీ అంటున్నారు. ఓబీసీ అనకూడదమ్మ ఇక్కడ. బీసీఏనా, బీసీబీనా, బీసీసీనా, బీసీడీనా. ఎంసెట్కి వచ్చేటప్పటికి బీసీఏ, బీసీ, డిఈ వరకు ఉండేది. ఎస్సీ ఎస్టీ అంటే నార్మల్గా ఉంటుంది. ఓబీసీ అనేది అది మనకి ఐఐటిలోనే, మనకి జేఈలోనే ఓబీసీ అంటారు. జస్ట్ ఓబీసీ అనమాకండి, మీరు అనొద్దు. మీరు కామెంట్స్లో పెట్టండి మీ ర్యాంక్ ఎంత, మీ ఇక జెండర్ మేలా ఫిమేలా, గర్లా బాయా, తర్వాత మీ కేటగిరీ ఎస్సీ ఎస్టీ కేటగిరీ ఎక్కడైతే అక్కడ చెప్పండి. మీరు తెలంగాణ ఆంధ్ర వాళ్ళు అయితే మేము ఆంధ్ర అని, నాన్ లోకల్ అని కూడా మెన్షన్ చేయండి, ఇబ్బంది ఏం లేదు. ఈ 4 పారామీటర్స్ మీరు పెట్టండి కామెంట్స్లో. నేను ఎక్కడ సీట్ వచ్చింది నేను చెప్పడం జరుగుతుంది. మీరు డేటా ఇవ్వకుండా నాకు 10,000 వచ్చింది సార్, నాకు ఎక్కడ వచ్చింది, ఎక్కడ వచ్చిద్దా, నాకు 15,000 వచ్చింది, నాకు 20,000 70,000 వచ్చింది. కొంతమంది అయితే 1 lakh అంటున్నారు, కానీ వాళ్ళ కేటగిరీ చెప్పటల్లా. 1,20,000 అంటున్నారు, వాళ్ళ కేటగిరీ చెప్పింది నేను ఎక్కడ చెప్పను చెప్పు. వాళ్ళ కేటగిరీ చెప్పాలి కదా. కేటగిరీ చెప్పింది వాళ్ళకి అప్రాక్సిమేట్గా ఇక్కడ రావచ్చమ్మా, పలానా కాలేజీలో రావచ్చు, మీరు పక్క పలానా చోటకి వెళ్ళొచ్చు అని నేను చెప్తాను, నేను సలహా ఇస్తాను. ప్రతి ఒక్కళ్ళు దయచేసి మీరు ఏంది నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ కామెంట్ బాక్స్లో మీ ర్యాంక్ ఎంత, మీ కేటగిరీ ఎంత, మీ category SC ST OBC BCA BCB BCC. OBC అనే పదం వాడొద్దు, ఎస్సీ ఎస్టీ వాడండి. తర్వాత మీరు మీ ఫేలా గర్లా బాయ్ అని చెప్పండి. నాకు ఇన్ఫర్మేషన్ నేను మీరు ఇమీడియట్గా మీ యొక్క కామెంట్స్కి నేను రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, please subscribe. Thank you, thank you very much. Thank you for watching my channel. This is Ravikumar from Daviri Academy. Thank you.